అందరికీ నమస్కారం. నేను మీ కొణతాల రామకృష్ణ. ఈరోజు anakapalli శాసనసభ నియోజకవర్గానికి జనసేన పార్టీ శాసనసభ అభ్యర్థిగా మీ అందరి సహకారంతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో విజయవంతంగా మీ అందరు కూడా సహకరించి, అందరూ నాతో పాటు వచ్చి నామినేషన్ వేయడానికి సహకరించిన మీ అందరికీ, ప్రత్యేకించి పుర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, మహిళా సోదరిమణులకు, అన్ని వర్గాల ప్రజలకు మీరు ఇచ్చినటువంటి అపూర్వ స్వాగతానికి నేను మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఇదే స్ఫూర్తితో రానున్నటువంటి మూడు వారాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. రానున్నటువంటి ఈ ఇరవై ఒక్క రోజులు కష్టపడి మనం మళ్ళీ రాష్ట్రంలో రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాల్సిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేనకులు అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగు మహిళలు, భారత మాతలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ మరొకసారి ఈరోజు జరిగిన కార్యక్రమం విజయవంతం చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.